కూర చుక్కకూర curry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది తోటకూర కాడలు తీసేసిన తర్వాత ఇలాగా సన్నగా త కోసుకోవాలి. సన్నగా ఇలా కొయ్యాలి. కోసింది ఇదిగోండి ఇట్లా వస్తుంది. తర్వాత చుక్కకూర కూడా ఇట్లా వస్తుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు ముక్కలు కోసుకొని నూనె వేయకూడదండి. చింతపండు ఇందులో వేసుకోవాలి, ఎందుకంటే ఇంతే తీసుకోవాలి. చుక్కకూరలో పుల్లగా ఉంటుంది, అందుకని తక్కువ తీసుకోవాలి. చుక్కకూర వేసేస్తున్నాను. అన్నీ వేసేసి ఇలా వేసి నూనె లేకుండా మూత పెట్టాలి. ఇలా వేసి మూత పెట్టి మగ్గు కొంతసేపు ఉంచాలి. ఇట్లా వస్ ఇందాక పెట్టింది మొత్తం ఇలా ఇట్లా వచ్చేస్తుందండి, మొత్తం దిగిపోద్ది. దిగిపోయిన తర్వాత కారం కారం ఒక స్పూను, అలాగే పసుపు ఒక స్పూను వేసి ఒక వన్ మినిట్ మళ్ళీ మూత పెట్టండి. ఆకుకూర అయ్యే లోపల ఈ omlet ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఏం లేకుండా ఎలా కార్న్ పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్తో ఉప్పు కారంతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కలుపుకోవడం విధానం. రెండు గుడ్లు తీసుకున్నాను. తర్వాత కారం కొంచెం వేసుకున్నాను, కొంచెం పసుపు వేసుకున్నాను, చిటికెడు పసుపు వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత కార్న్ పౌడరు ఒక అర స్పూన్ వేసుకున్నాను. తర్వాత సాల్ట్ సాల్ట్ వేసుకోండి. ఇలా బాగా గిలకొట్టి ఉంచి పెట్టుకొని ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి omlet వేసుకోండి, బాగా వస్తుంది. ముందుగా నూనె వేసుకున్నానండి తాలింపుకి. నూనె కాగాక నూనె కాగింది. చిన్నుల్లిపాయి, రెండు ఎండుమిరగాయలు, ఈ తాలింపు గింజలు వేస్తున్నాను. తర్వాత వేగాక ఆపేసిన తర్వాత కరివేపాకు వేయండి. ఉడకబెట్టింది ఇలా వచ్చిందండి. నూనె లేకుండా ఇట్లా పెట్టింది ఇలా వచ్చింది. ఇప్పుడు ఇది మెత్తగా నూరాలి. పప్పు గుత్తి పెట్టి బాగా ఇలా తిప్పాలి మెత్తగా అయ్యేదాకా. నూరుకున్నది ఇలా మెత్త ఇట్లా వస్తుందండి. తర్వాత నేనైతే ఇక్కడ కళ్ళుప్పు తీసుకున్నా. కళ్ళుప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. కళ్ళుప్పు తీసుకొని మళ్ళీ ఇట్లా కలపాలి బాగా.
నూరింది ఇట్లా పప్పు గుత్తి పెట్టి రుబ్బింది ఇలా వచ్చిద్దండి. మెత్తగా ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ అన్నీ స్మాష్ అయిపోతాయి. ఇది ఐరన్ పెరిగిద్దండి తోటకూర చుక్కకూరలో. ఇప్పుడు ఆరిపోయింది ఇది మా తాలింపు. ఇందులో వేసేసుకోండి. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోండి. కలుపుకొని పొయ్యి మీద ఒక వన్ మినిట్ సిమ్ములో పెట్టండి కూరని. చాలా టేస్టీగా ఉంది ఈ ఆకుకూర. అన్నీ కలపెట్టి తాలింపు పెట్టుకుంటే మీకు తొందరగా కూర అయిపోయిద్ది అనమాట పొద్దున్న పూట. దీనివల్ల కంటి చూపు కూడా పెరిగిద్ది ఆకు ఈ తోటకూర చుక్కకూర వల్ల. దీని కాంబినేషను ఇందాక omlet వేసుకొని పెట్టుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అందరు ట్రై చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.